నీ టైం బాగుంది కాబట్టి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా అక్కడికి రేయ్ సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంటర్ తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైప్ ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్ లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలా టోల్ పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుందిరా ఏ కంపెనీ ఏండే ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి ఎదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనండి కొంపల ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చేసుకోపో మార్నింగ్ సార్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ ఆ నేను ఆ సినిమా చూడలే సార్ చెప్పరా ఎక్కడ చెప్పుకోరా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి గనక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మిని తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానై ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను దాని మాట్లాడు ఎస్ఐ గారితో పిన్ని కూతురు చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బాగు గారితో మాట్లాడుకున్నాళ్ళు సరేనా ఎవరు మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారా అమ్మా శ్రావణి

ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు ఎవరమ్మా హిమాని అని గర్జావు బాగ్జావు బాగ్జాంగి జావా వచ్చిది రే అరే మంజు हम्मा इंटर कुछ मोर हाँ। जाएगा कितना पैसा हो जाएगा बहुत खर्चा कर तेरे ऊपर ना यहाँ जाएगा ना यहाँ నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండి ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు అకట్టు అక్కట్ట కట్ట కట్టు ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతిలక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల హు ఫోన్ తీయట్లేదురా ఏం గంగూబాయ్ అంత సెట్ అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలెడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి తీసుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంది కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ చూడాల హీరో జైసాహ మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ ఏం గంగాబాయి బాగున్నావాచిపోయావు దొంగ అన్ని మర్చిపోయావు మీ దగ్గర ఎన్నిసలికి కడ్ మర్చిపోయావా దాన్ని ఏం గోగుతావు గాని ఎటు తొందర

ఆ ఆరుపే ఇప్పుడు పారిపోతున్నాం హే ఏంటి ఏయ్ గంగబాయిని కొట్టొద్దు ఓ రేయ్ గంగబాయిని కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే కొట్ట అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంటరా అంటే ఎంత మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేట్ నిన్ను కొట్టకూడదా పట్టుకుంటారే ఎక్కడ చచ్చి నేను దొరకంగా